800+ CIBIL Score. ఈ నంబర్ వినగానే చాలా మందికి ఇదొక పెద్ద టార్గెట్లా అనిపిస్తోంది. నిజమే, ఇదొక రకంగా మన ఫైనాన్షియల్ జర్నీలో ఒక పెద్ద మైలురాయి. అయితే ఇది అసాధ్యం అస్సలు కాదు. కాస్త ప్లానింగ్తో, కొంచెం జాగ్రత్తతో ఎవరైనా దీన్ని రీచ్ అవ్వచ్చు. మరి ఆ ప్రయాణాన్ని ఎలా మొదలుపెట్టాలో, ఎలా సులభం చేసుకోవాలో చూద్దామా? పదండి. తక్కువ వడ్డీకి లోన్ కావాలని ఎవరికి ఉండదు చెప్పండి? ఇది అందరికీ ఉండే కోరికే. ఆ కోరికను నిజం చేసే ఒకే ఒక మ్యాజిక్కి మంచి క్రెడిట్ స్కోర్. సో మన జర్నీ ఇక్కడ్నుంచే మొదలవుతోంది. మన టార్గెట్, మన లక్ష్యం ఈ మ్యాజిక్ నంబర్ 800+. ఇది కేవలం ఒక అంకెం మాత్రమే కాదు. ఇది మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి, బెటర్ ఆపర్చునిటీస్కి ఒక తాళం చెవిలాంటిదన్నమాట. సరే, ఇంతకీ ఈ 800+ స్కోర్ వస్తే ఏంటి ఉపయోగం? అసలు ఎందుకింత కష్టపడాలి? చూడండి, దీనివల్ల చాలా లాభాలున్నాయి. అన్నింటికన్నా ముఖ్యంగా వడ్డీ రేట్లు తగ్గుతాయి. అంటే నెల నెలా కట్టే ఈఎంఐ భారం తగ్గుతుందన్నమాట. లోన్స్ చాలా ఫాస్ట్గా అప్రూవ్ అవుతాయి. అంతేకాదు, బ్యాంకులతో బేరమాడే శక్తి కూడా వస్తుంది. వీటన్నిటి వల్ల లాంగ్ టర్మ్లో చూసుకుంటే కొన్ని లక్షల రూపాయలు సేవ్ అవుతాయి. అద్భుతం కదా! ఓకే, ముందుగా అసలు ఈ CIBIL Score అంటే ఏంటో, దీని బేసిక్స్ ఏంటో క్లియర్గా అర్థం చేసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే CIBIL Score అనేది మన ఫైనాన్షియల్ డిసిప్లిన్కి ఇచ్చే రిపోర్ట్ కార్డ్. ఇది 300 నుంచి 900 మధ్యలో ఉండే ఒక 3 అంకెల నంబర్. ఇండియాలో దాదాపు అన్ని బ్యాంకులు లోన్ ఇచ్చే ముందు ఈ స్కోర్నే చూస్తాయి. అందుకే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ 800+ క్లబ్లో చేరడం ఎందుకంత స్పెషల్? ఈ చార్ట్ చూస్తే మనకే అర్థమవుతుంది. దాదాపుగా కేవలం 15% మంది మాత్రమే 800 మార్క్ దాటగలరు. మెజారిటీ అంటే సుమారు 60% మంది 700 నుంచి 800 మధ్యలోనే ఉండిపోతారు. సరే, మరి ఆ ఎక్స్క్లూజివ్ క్లబ్లో చేరాలంటే ఏం చెయ్యాలి? ఆ 800+ స్కోర్ని అందుకోవడానికి 5 కీలకమైన సూత్రాలున్నాయి. అవేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. మన స్కోర్ని ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తాయో చూడండి. ఇందులో పేమెంట్ హిస్టరీకే సింహభాగం, ఏకంగా 35% వేటేజ్ దీనికే ఉంది. ఆ తర్వాత క్రెడిట్ యూటిలైజేషన్ 30%. మిగిలినవి కూడా ఇంపార్టెంటే. మొదటి పిల్లర్, అన్నింటికన్నా ముఖ్యమైనది టైంకి పేమెంట్స్ చేయడం. ఈఎంఐలైనా క్రెడిట్ కార్డ్ బిల్లులైనా ఒక్కరోజు ఆలస్యమైనా సరే అది స్కోర్ మీద పెద్ద దెబ్బే కొడుతుంది. గుర్తుపెట్టుకోండి, 35% వేటేజ్ దీనిదే. ఇక రెండవది క్రెడిట్ యూటిలైజేషన్ రేషియో. దీన్నే షార్ట్గా CUR అంటారు.
అంటే ఏంటంటే మీకు అందుబాటులో ఉన్న క్రెడిట్ లిమిట్లో ఎంత శాతం వాడుకుంటున్నారనేది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క రూల్ 30% రూల్. అంటే మన క్రెడిట్ లిమిట్లో 30%కి మించి ఎప్పుడూ వాడకూడదు. నిజానికి ఎంత తక్కువ వాడితే స్కోర్కి అంత మంచిది. ఒక్కసారి 30% దాటిందంటే అది ఒక రెడ్ ఫ్లాగ్ అన్నమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడవ పిల్లర్ క్రెడిట్ హిస్టరీ ఎంత పాతది అనేది. పాత ఖాతాలు అంటే మీరు ఎంతకాలంగా బాధ్యతగా అప్పుల్ని మేనేజ్ చేస్తున్నారో చూపిస్తాయి. అందుకే అనవసరంగా పాత క్రెడిట్ కార్డులను క్లోజ్ చేయకపోవటమే మంచిది. నాల్గవది క్రెడిట్ మిక్స్, అంటే సెక్యూర్డ్, అన్సెక్యూర్డ్. ఈ రెండు రకాల లోన్స్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. హోమ్ లోన్, కార్ లోన్ లాంటివి సెక్యూర్డ్ అయితే credit cards, personal loans unsecured. ఈ రెండింటినీ సరిగ్గా హ్యాండిల్ చేయగలిగితే స్కోర్కి ప్లస్ అవుతుంది. ఇక చివరిగా ఐదవది కొత్త లోన్స్ కోసం అప్లై చేయడం. మనం లోన్ కోసం అప్లై చేసిన ప్రతిసారి బ్యాంకులు మన క్రెడిట్ రిపోర్ట్ని చెక్ చేస్తాయి. దీన్ని హార్డ్ ఎంక్వైరీ అంటారు. ఇలాంటివి ఎక్కువగా ఉంటే స్కోర్ మీద నెగటివ్ ఇంపాక్ట్ పడుతుంది. సరే, ఏం చెయ్యాలో చూసాం. ఇప్పుడు ఏం చెయ్యకూడదో కూడా తెలుసుకోవాలి కదా. ఈ జర్నీలో మనం అస్సలు చేయకూడని కొన్ని పెద్ద తప్పుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది చాలామంది చేసే కామన్ మిస్టేక్. తక్కువ టైంలో ఎక్కువసార్లు లోన్ కోసం అప్లై చేయడం. ఇలా చేస్తే బ్యాంకులు మిమ్మల్ని క్రెడిట్ హంగ్రీగా, అంటే అప్పుల కోసం ఆబగా ఉన్నట్టు చూస్తాయి. ఇది నేరుగా స్కోర్ని తగ్గిస్తుంది. ఇప్పుడు చెప్పబోయేది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఒక రకంగా ఇది ఒక వార్నింగ్. కొన్నిసార్లు లోన్ కట్టలేని పరిస్థితి రావచ్చు. అప్పుడు బ్యాంక్తో సెటిల్మెంట్ చేసుకుందాంలే అనిపిస్తుంది. చాలా టెంప్టింగ్గా ఉంటుంది కూడా. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన టార్గెట్ 800+ స్కోర్ అయితే సెటిల్మెంట్ అనే మాట అస్సలు మన డిక్షనరీలోనే ఉండకూడదు. ఎందుకంటే అది మన క్రెడిట్ స్కోర్ని చాలా దారుణంగా దెబ్బతీస్తుంది. ఇక చివరిగా ఈ మంచి స్కోర్ని సాధించడమే కాదు, దాన్ని ఎప్పుడూ కాపాడుకోవాలి. అందుకు కొన్ని ఫైనల్ టిప్స్ చూద్దాం. మన క్రెడిట్ రిపోర్ట్ని మన ఫైనాన్షియల్ హిస్టరీని చూపించే ఒక అద్దంలా ఊహించుకోవచ్చు. ఆ అద్దం మనం తీసుకున్న మంచి నిర్ణయాలనే కాదు, మనం చేసిన పొరపాట్లను కూడా స్పష్టంగా చూపిస్తుంది. అందుకే ఆ అద్దంలో మన ప్రతిబింబాన్ని, అంటే మన క్రెడిట్ రిపోర్ట్ని రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు మన తప్పు లేకపోయినా బ్యాంకు వాళ్ల పొరపాట్ల వల్ల కూడా మన స్కోర్ తగ్గే ప్రమాదం ఉంటుంది. మరి ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక ప్రశ్న. మీ ఫైనాన్షియల్ మిర్రర్, మీ ఆర్థిక అద్దం మీ గురించి ఏం చెబుతోంది? ఒకసారి ఆలోచించండి. మెరుగైన ఆర్థిక భవిష్యత్తు వైపు సరైన అడుగు వేయడానికి ఇదే కరెక్ట్ టైం.